6 నుంచి 6,500 రూపాయల కంటే కూడా రైతుకు ధర దొరకట్లేదు. ఈరోజు ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా పర్వాలేదు, రైతు బాగుండాలనే ఉద్దేశంతో 8,000 రూపాయల క్వింటాల్కి వెచ్చించి ఒక వారం నుంచి 10 రోజుల లోపల రైతు ఖాతాలకు జమ చేయడం జరుగుతుందని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఎందుకంటే గత 20 రోజుల క్రితం కూడా ఈ కనేకల్ మండలంలో గౌరవ ఎమ్మెల్యే కాలువ శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఆయన చొరవతో దాదాపుగా 61 కోటి రూపాయల విలువ చేసే వరి ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది. అంటే అప్పటికే తక్కువ ధరతో 1100, 1000, 1100తో అమ్ముకునే రైతులకు ఇది పరిస్థితి బాగలేదు, మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల నుంచి వడ్లు కొనుగోలు చేసి 24 గంటల టైం లోపలే వాళ్ళ ఖాతాలకు జమ చేయడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం, రైతుల కోసం ఆలోచించే ప్రభుత్వం. మన అన్న కాలువ శ్రీనివాస గారు ముందు చూపుతో రాష్ట్రంలో ఎక్కడ స్టార్ట్ కాకుండా ముందే రాయదుర్గం నియోజకవర్గంలో కనేకల్ మండలం, బొమ్మనాల మండలం, ఇరాల మండలంలో వరి కొనుగోలు కేంద్రాలని ఏర్పాటు చేసి ఈరోజు దళాల చేతికి దొరకకుండా రైతులు కాపాడినాడంటే మనమందరూ కూడా కాలువ శ్రీనివాస గారికి ఎంతో రుణపడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు కూడా కంది రైతులు కూడా, కంది పండించిన రైతులు కూడా ఎవ్వరూ మీరు బాధపడాల్సిన అవసరం లేదు, ఎంత ఉంటే అంత ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఇంకా ఏమైనా సంచులు తక్కువ వచ్చినాయంటే కూడా ఇమ్మీడియట్ ఈరోజు కమిషనర్ మేడంతో మాట్లాడడం, మార్కెట్ ద్వారా మనకి ఇదంతా కొనుగోలు జరుగుతుంది, రైతులు ఆనందంగా ఉండాలని చెప్పేసి ఈ సదవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నారు. జై హింద్, జై తెలుగుదేశం.
మాట్లాడుతున్నా, మీరేమన్నా మాట్లాడండి, మాట్లాడండి, మీరు మాట్లాడండి. లేలే చెప్పండి, మాట్లాడండి.
ఉందిలే.
లేలే చెప్పు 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 చెప్పు, సింపుల్గా చెప్పు.
అందరికీ నమస్కారము. ఈరోజు కనేకల్లో కందుల కొనుగోలు కేంద్రానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మార్కెట్ యార్డ్ చైర్మన్ హనుమంత్ రెడ్డి గారికి, మాజీ కన్వీనర్ లాలప్పన్న గారికి, తెలుగుదేశం నాయకులకు, గ్రామ ప్రజలకు, రైతులకు అందరికీ నా నమస్కారములు. ఈరోజు ప్రతిష్టాత్మకంగా కందుల కొనుగోలు కేంద్రాన్ని కాలువ శ్రీనివాసులు గారు 3 కేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది. రాయదుర్గం, ఈరాల మండలము ప్లస్ కనేకల్ మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు చేయడం జరిగింది. ఇదే మండలంలో గత డిసెంబర్ 2వ తారీఖునే వరి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి రికార్డు స్థాయిలో 20,000 మెట్రిక్ టన్నులు, అంటే సుమారుగా 25,000 మెట్రిక్ టన్నుల ప్యాడీని పర్చేజ్ చేసి 60 కోట్ల రూపాయల దాకా రైతులకు జమ చేయడం జరిగింది. ఇది ఒక రికార్డు. ఇంతవరకు ఎప్పుడు డిసెంబర్ నెలలో పర్చేస్ సెంటర్ ఓపెన్ చేయలేదు. నెక్స్ట్ కందులు ఇబ్బంది ఉందంటే కందులు కూడా ఎమర్జెన్సీగా అన్న ఓపెన్ చేయించడం జరిగింది. ఇదందరూ రైతులు సద్వినియోగం చేసుకుని కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చేటప్పుడు మాయిశ్చర్ అనేది ఒక పెద్ద సమస్య. దాన్ని మాత్రం కరెక్ట్గా ఎండబెట్టుకొని తీసుకొని వస్తే ఇక్కడ ఉండే పర్చేజ్ చేసే వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you.
అందుకనే నవ్వద్దు.